tirupati జిల్లా వాకాడు మండల పరిషత్ ఆవరణలోని శ్రీ శక్తి భవనం యందు జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని మండల ప్రజా పరిషత్ అధికారి శ్రీ శ్రీనివాసులురావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేశ నాయకుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైకాపా సీనియర్ నాయకులు, మండల పరిషత్ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి మరియు మండల సర్పంచులు సంఘం అధ్యక్షులు దవ్వూరు విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం కొడవలూరు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ దేశ నాయకులు మహాత్మా గాంధీజీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వంటి మహనీయులు పేద ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ ప్రతిఫలాలు నేరుగా అందాలి అనే ఆలోచనతో పంచాయతీరాజ్ చట్ట రూపకల్పనకు నాంది పలికారని తెలిపారు. అలాగే అట్టడుగున ఉన్నటువంటి నిరుపేదలకు ఫలితాలు అందేటట్లుగా ఆలోచన విధానాన్ని క్రియారూపంలో తీసుకువచ్చి పంచాయతీల అభివృద్ధి కొరకు ప్రభుత్వాలు కష్టపడుతున్నాయని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా వాకాడు మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డిని శాలువాతో ఘనంగా సత్కరించారు.
దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి భాగంగా ఈరోజు మన మండల కేంద్రంలో ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వాకాడు మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి దినం, పంచాయతీరాజ్ దినోత్సవం. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పరిపాలన అట్టడుగు వర్గాలకు పోవాలంటే ఏదో కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా గాంధీజీ కలగనటువంటి గ్రామ స్వరాజ్యం, అంబేద్కర్ గారు ఆశించినటువంటి సమసమాజ స్థాపన పూర్తిగా జరగాలంటే అట్టడుగు పాలన పోవాలి, పేదవాడి చెంతకు ఈ ప్రభుత్వం అందించేటువంటి ఫలాలు పోవాలి. దీనికి ఒక వారం మాదిరి పనిచేయాలంటే ఒక వ్యవస్థ ఉండాలి అనేటువంటి ఆలోచనలో భాగంగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ అనేటువంటిది రూపొందించడం జరిగింది ఈ దేశంలో. అది ప్రప్రథమంగా అమలు జరిగినటువంటి దినం ఈ ఏప్రిల్ ఇరవై నాలుగు కాబట్టి ఈ దినాన్ని పంచాయతీరాజ్ దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ అనేటువంటిది ఈ పరిపాలనలో చాలా ప్రధానమైనటువంటి కారణం. గ్రామ స్థాయిలో అట్టడుగు వర్గాలు, అట్టడుగు వర్గాలు నివసించేటువంటి ప్రాంతాలకు మౌలిక వసతులు కల్పించాలంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే కాకుండా కింది స్థాయికే పాలన కావాలనే ఆలోచనలో భాగంగా ఏర్పడినటువంటి ఈ వ్యవస్థ మొదట దీనికి పెద్ద రాజ్యాంగబద్ధంగా హక్కులు కానీ నిధులు కానీ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. వాళ్లే స్వయం సముపార్జన చేసి అటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం పంచాయతీలకు నేరుగా నిధులు ఇవ్వడమే కాకుండా వాళ్లకు అధికారికంగా ఒక ఇరవై తొమ్మిది అంశాలు బదిలీ చేసి పరిపాలనా వ్యవస్థ మీద స్థానిక సంస్థలకు పట్టు ఏర్పాటు చేయడం జరిగింది డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా. ఈ వ్యవస్థలో భాగంగా ఈనాడు కేంద్రం నుంచి ఈనాడు పదిహేనవ ఆర్థిక సంఘం కానివ్వండి, అంతకుముందు ఆర్థిక సంఘం నిధులు నేరుగా రావడం, ఆ నిధుల ద్వారా గ్రామాలకు కావాల్సినటువంటి కనీస మౌలిక వసతులు ఈరోజు కొద్ది గొప్ప పంచాయతీరాజ్లో కేంద్రం అప్పగించినటువంటి ఆ చట్టం అప్పగించినటువంటి విధులను పాటించడం, ఆ ఇచ్చేటువంటి నిధులను ఖర్చు పెట్టడమే కాకుండా గ్రామాల మౌలిక వసతులు కల్పనకు ముఖ్యంగా ఈ మండలంలో ఉండేటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వాళ్ళ వంతు ఒక బాధ్యతగా పనిచేస్తున్నారు. మరింత ముందుకు పోయి గ్రామాల్లో కావాల్సినటువంటి అన్ని మౌలిక వసతుల కల్పనకు ఆధ్వర్యంలో ఈ మండలంలో ఉండేటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ముందు మరింతగా పనిచేసి ఈ వ్యవస్థ ఔన్నత్యాన్ని పెంచాలని ఈ పవిత్రమైనటువంటి పంచాయతీరాజ్ దినోత్సవ సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఆశిస్తూ, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి మండల అభివృద్ధి అధికారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.